హలో అండి, నమస్తే. నేను మీ doctor Nataraj, consultant neurologist, Nataraj hospital, Kothapeta, Guntur. సాధారణంగా చాలా మంది ఈ మధ్య కాలంలో సడన్ గా పడిపోతున్నారు. దాన్ని డ్రాప్ అటాక్స్ అంటాం అనమాట. సో ఈ డ్రాప్ అటాక్స్ అనేది ప్రతి ఒక్కరిలో వచ్చే అవకాశం ఉంటుంది. 1 సంవత్సరం వయసు నుంచి 100 సంవత్సరాల వయసు వరకు ఉండే వ్యక్తులందరిలో వచ్చే అవకాశం ఉంటుంది. కారణాలు ఏమైనా ఉండొచ్చు, కానీ సాధారణంగా ఇబ్బంది పెట్టే సమస్య. ఎందుకంటే సడన్ గా పడిపోవడం వాళ్ళకి తలకు దెబ్బ తగలడం కానీ, తర్వాత తలలో మళ్ళా బ్లీడింగ్ అవ్వడం, తర్వాత కొందరికి మరణం సంభవించే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ డ్రాప్ అటాక్స్ ఎందుకు వస్తాయి, గల కారణాలు ఏంటి, చికిత్స అనే విధానాన్ని మనం చర్చించుకుందాం. సో వయసుని బట్టి కారణాలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు 1 సంవత్సరం లోపల ఏంటంటే సడన్ గా హెడ్ డ్రాప్ అవడం జరుగుతుంది. దీనికి కారణాలు ఏంటంటే ఒక రకమైన fits అంటాం, దాన్ని వెస్ట్ సిండ్రోమ్ అంటాం. ఈ రకమైన fits అనేటివి బ్రెయిన్ లో ఏదన్నా పుట్టుకతో కానీ, కడుపులో ఉన్నప్పుడు కానీ, డెలివరీ అప్పుడు బ్రెయిన్ కి ఆక్సిజన్ అందకపోవడం వల్ల కానీ, డెలివరీ తర్వాత ఏదన్నా సెప్సిస్ వల్ల బ్రెయిన్ డ్యామేజ్ జరగడం వల్ల కానీ, ఈ సమస్యల వల్ల డ్రాప్ అటాక్స్ వస్తుంటాయి అనమాట. దీంతో పాటు ఇట్లాంటి కండిషన్స్ కొందరు ఏమవుతుందంటే ఈ కాన్స్టిపేషన్ పిల్లల్లో కోలిక్ పెయిన్ అబ్డోమెన్ వల్ల కూడా ఇట్లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో తర్వాత 3 నుంచి 5 సంవత్సరాల వయసు పిల్లల్లో ఏమైతుందంటే ఒక రకమైన fits, myoclonic jerks అంటాం అనమాట. తర్వాత నిద్ర సంబంధించిన సమస్యలు, కెటాప్లెక్సీ అంటారు అనమాట. సో వాళ్ళకి నిద్ర సంబంధించిన సమస్యల వల్ల కూడా సడన్ గా పడిపోతుంటారు. సో ఇట్లాంటి వాటిని మనము గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి సరైన టెస్ట్లు ఏంటంటే బ్రెయిన్ స్కాన్ కానీ, తర్వాత పాలిసోమ్నోగ్రఫీ అంటాం. నిద్రలో ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు పడిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో దాని పాలిసోమ్నోగ్రఫీ వల్ల పడిపోవడం అవకాశం ఉందా, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల తగ్గే అవకాశం ఉంటుంది. fits వల్ల అయితే దానికి ఈజీ టెస్ట్ చేస్తాం. ఇది fits ఏదైనా ఉంటే దాన్ని మందులు ఇవ్వడం వల్ల కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. పెద్దల్లో కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే బ్రెయిన్ లో ట్యూమర్ ఉండడం వల్ల, బ్రెయిన్ స్టెమ్ దగ్గర ట్యూమర్ ఉండడం వల్ల సడన్ గా పడిపోయే అవకాశం ఉంటుంది. సో దానికి మనం బ్రెయిన్ స్కాన్ తీసి సరైన ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. కొందరికి ఏంటంటే గుండె సంబంధించిన సమస్యల వల్ల పడిపోతారు అనమాట. గుండె నుంచి మనకు మామూలుగా రక్తం వచ్చేసి బ్రెయిన్ కి వెళ్తుంది. సో ఈ క్రమంలో గుండెలో ఏదైనా సమస్య ఉన్నప్పుడు అరిథ్మియాస్ అంటాం, దీని వల్ల కూడా సర్క్యులేషన్ ఆగిపోవడం వల్ల కూడా పడిపోతుంటారు. సో దాంతో పాటుగా కొందరికి మానసిక సమస్యల వల్ల కూడా పడిపోతుంటారు అనమాట. దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పాటు కొందరికి ఏంటంటే ఈ చిన్న ఇన్నర్ ఇయర్ అనమాట, చెవిలో నీరు చేరుతుంది, దాన్ని మీనియర్స్ డిసీజ్ అంటాం. దీని వల్ల కూడా వాళ్ళకు సడన్ గా పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డ్రాప్ అటాక్స్ అనేది ఇబ్బంది పెట్టే విషయం అనమాట. సో ఇట్లాంటి సమస్య ఏదైనా ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి సరైన టెస్ట్లు అనమాట, ఏంటంటే ఎంఆర్ఐ స్కాన్ కానీ, ఈజీ టెస్ట్ కానీ, తర్వాత స్లీప్ స్టడీ పాలిసోమ్నోగ్రఫీ కానీ, తర్వాత ఇయర్ టెస్ట్లు కానీ, ఇవి చేయడం వల్ల సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల వాళ్ళను ఉపశమనం కలిగించే అవకాశం ఉంటుంది. సో ఈ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అంటే హెల్మెట్ పెట్టుకోవాల్సి ఉంటుంది ఎప్పుడైనా కూడా. అప్పుడప్పుడు ఎక్కువ ఫ్రీక్వెంట్ గా పడుతూ ఉంటే సో ఇంజురీస్ కలగకుండా, ఎందుకంటే దెబ్బ తగలడం వల్ల, కింద పడడం వల్ల తలలో బ్లీడింగ్ అవుతుంది, హెమటోమ్ అంటాం. సో దాని మూలంగా మరణం సంభవించే అవకాశం ఉంటుంది. కారణాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఈ డ్రాప్ అటాక్స్ నుంచి మనం ఉపశమనం కలిగించవచ్చు అనమాట. Thank you.